హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీప్రియ. నా channel mindful stories by Sri కి స్వాగతం. ఇలాంటి మంచి నీతి కథలు మీకు నచ్చితే దయచేసి లైక్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏదైనా కథ విన్నారా? అందులో సమస్య బయట నుంచి కాకుండా మనలో నుంచే వస్తుందంటే నమ్ముతారా? అవును, కొన్నిసార్లు మన సమస్యలు మన అలవాట్ల వల్లే వస్తాయి. ఇది ఒక తాబేలు, ఇద్దరు కొంగలు మరియు ఆకాశంలో దాగి ఉన్న ఒక గొప్ప జీవిత సత్యం గురించి ఈ కథ. ఒక నిశ్శబ్దమైన అడవిలో ఒక చిన్న చెరువు ప్రక్కన ఒక తాబేలు ఉండేది. అందరికీ ఆ తాబేలు బాగా ఇష్టం. అది కథలు చెప్పడంలో ప్రఖ్యాతి పొందింది. ప్రతి సాయంత్రం అడవి నుండి ఎన్నో జంతువులు పెద్ద వృక్షాల క్రిందకు వచ్చేవి తాబేలు యొక్క కథలు వినటానికి. ఆ కథల్లో నవ్వులు, అద్భుతాలు అన్నీ ఉండేవి. ఆకాశంలో ఎగిరే పక్షులు కూడా ఆగిపోయి వినేవి. ముఖ్యంగా చెరువుకు కొత్తగా వచ్చిన రెండు కొంగలు. వాళ్లకు తాబేలు బాగా నచ్చింది. రోజురోజుకు వాళ్ల స్నేహం బలపడింది. వాళ్ల ముగ్గురు కలిసి నవ్వుతూ, నేర్చుకుంటూ సంతోషంగా గడిపేవారు. ఒకసారి భయంకరమైన వేసవి వచ్చింది. ఎండలు ఎక్కువయ్యాయి. మేఘాలు కనిపించలేదు. గాలి వేడిగా మారింది. వర్షం రాలేదు. చెరువులో నీరు మెల్లగా తగ్గడం మొదలైంది. భూమిలో బీళ్లు పడ్డాయి. జంతువులు భయపడ్డాయి. చాలామంది వేరే అడవుల వైపు వెళ్ళిపోయారు. ఒకరోజు కొంగలు తాబేలును చూసి బాధతో ఇలా చెప్పారు. మిత్రమా, మేము వేరే అడవిలో మంచి చెరువును కనిపెట్టాము. నీరు కూడా ఉంది, నీడా ఉంది. కాని నీవు ఎలా వస్తావు? తాబేలు బాధతో తల వంచింది. దయచేసి నన్ను వదిలిపెట్టకండి. నాకు బ్రతకాలనే ఉంది. మీరు సహాయం చేయండి అంది. కొంగలు ఆలోచించాయి. అప్పుడు ఒక కొంగకి గొప్ప ఆలోచన వచ్చింది. మేము ఒక బలమైన కర్రను రెండు వైపులా పట్టుకుంటాం. నువ్వు దాన్ని మధ్యలో పట్టుకో. కాని ఒకటే నియమం. నీవు ఎగురుతున్నంత సేపు ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. మాట్లాడితే నీవు పడిపోతావు. తాబేలు బాగా మాట్లాడేవాడైనా ఒప్పుకుంది. నేను చేయగలను, నేను మాట్లాడను అంది. మరుసటిరోజు వాళ్ల ప్రయాణం ప్రారంభించారు. కొంగలు కర్రను రెండు వైపులా పట్టుకున్నారు. తాబేలు కర్రను మధ్యలో గట్టిగా పట్టుకుంది. వృక్షాలు, నదులు, కొండల మీదుగా వాళ్లు ఎగిరారు. ఒక తాబేలు ఆకాశంలో ఎగురుతుంటే అది చాలా ఆశ్చర్యంగా, విచిత్రంగా కనిపించింది. ఒక గ్రామం మీదుగా వెళ్తుండగా అక్కడి ప్రజలు ఆశ్చర్యపోయారు. వాళ్లు పైకి చూస్తూ నవ్వుతూ చెప్పారు. అరే చూడు, తాబేలు ఆకాశంలో ఎగురుతుంది. ఇది జీవితంలో ఎప్పుడూ చూడని విషయం.
తాబేలు వాళ్ల మాటలు విన్నాడు. అతడు అరవాలని అనుకున్నాడు. నేను బుద్ధిహీనుడిని కాదు. నేను తెలివైన వాడిని. నేను గొప్ప కథలు చెప్పేవాడిని. అలా అంటూ నోరు తెరవగానే కర్ర వదిలేసింది. క్రిందపడి తిరుగుతూ నేలపై కూలిపోయింది. కొంగలు తాబేలును చూసి చాలా బాధపడ్డాయి. వాళ్లు తన స్నేహితుడిని కాపాడాలని ఎంతో ప్రయత్నించారు. కాని తానే తన పతనానికి కారణమయ్యాడు. ఎన్నోసార్లు మనకు సమస్యలు బయటనుంచి కాదు, మనలో నుంచే వస్తాయి. మనకు ఎంత తెలివి ఉన్నా ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండాలో కూడా తెలియాలి. మన మాటలపై నియంత్రణ లేకపోతే అవే మన పతనానికి కారణం కావచ్చు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.